పిల్లలు hostel లో ఉన్నారు కదా, ఉండేది మీరే కదా, ఏం పని ఉంటుంది స్కూల్ నుంచి వచ్చాక అనే వాళ్ళకి ఈ వీడియో అంకితం. హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేను మీ సుహాసిని. మీరు మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి.
మార్నింగ్ డ్యూటీలకు వెళ్ళే హడావిడిలో అన్నీ ఎక్కడివక్కడ వదిలేసి వెళ్తూ ఉంటాము. అందులో ఒక్కోసారి నన్ను వదిలేసి వచ్చిన తర్వాత మా వారు టిఫిన్ తినేసి వెళ్తారు డ్యూటీకి. అప్పుడు ఇంకా చెప్పనక్కర్లేదు, ఎక్కడివక్కడే ఉంటాయి కాబట్టి. ఇలా కాదండి, మేము నీట్గా పెట్టుకుంటాము డ్యూటీకి వెళ్ళేలోపు కిచెన్ని అంటే, స్నేహితుడు మూవీలో విజయ్ చెప్తారు కదా, గురూజీ you are great అని ఖచ్చితంగా అంటానండి. ప్రతిరోజు ఇలాగే ఉంటుందా అంటే మ్యాక్సిమం ఇలాగే ఉంటుంది. కొన్ని కొన్ని వర్కులు మాత్రం చేంజ్ అవుతూ ఉంటాయి. మొదటగా సింక్లో వేయాల్సినవన్నీ వేసేయడము, తర్వాత కిచెన్ కౌంటర్ టాప్ చాలా మెస్సీగా కాదు కానీ కొంచెం అయితే మెస్సీగానే అవుతుంది. తర్వాత వచ్చేసి అవంతా కూడా క్లీనప్ చేసేసుకునేటువంటి పనిలో ఉంటాను. ఒక్కో రోజు డ్యూటీ నుంచి రావడమే బోల్డ్ అంత హెడేక్తో వస్తాం, మనుషులం కదండి.
రోబో సినిమాలు చిట్టీలం కాదు కదా అన్నీ చకచక చేసేయడానికి. మార్నింగ్ చేసినటువంటి పల్లీల పొడిని బాక్స్లో వేసుకుంటూ ఉన్నాను. ఇలా మార్నింగ్ మార్నింగ్ పొడి అవి అన్నీ చేయాలంటే కష్టమని మధ్యలో చేసి పెట్టుకుంటూ ఉంటాను. అవి అయిపోతే తప్పదిక. అవి ఆ పనులు చేసుకుంటూ ఉంటేనే బయట నీళ్ళు అనేవి వచ్చాయి. అంటే ఇవి వీధి కుళాయి నీళ్ళు అనమాట. బాగా మగ్గిన అరటి పండ్లు ఉంటే కోతులు వచ్చినప్పుడు పెడదామని బయట పెట్టాను. ఆ బాటిల్లో ఉండేది న్యాచురల్ ఫెర్టిలైజర్. దీన్ని ఆ కొంచెం లిక్విడ్ని బాటిల్ అంతా వాటర్తో నింపి తలా ఒక మొక్కకు పోస్తే కొంచెం కొంచెంగా మొక్కలకు మంచిగా ఉపయోగపడుతుంది అని చెప్పారు. ఆ పని అయిపోయిన తర్వాత మరలా కిచెన్లోకి వచ్చాను. మెస్సీగా ఉన్నటువంటి కౌంటర్ టాప్ని కొంచెం క్లీన్ చేస్తున్నాను. అంటే డీప్ క్లీన్ కాదు, జస్ట్ క్లీన్ అన్నమాట. నేను ఏ చెట్టు కింద కూర్చోలేదు కానీ ఈ ఓసిడి దయ్యం మాత్రం నాకు ఎక్కడెక్కిందో నాకే అర్థం కావట్లేదండి. తుడిచిందే తుడుచుకుంటూ కడిగిందే కడుక్కుంటూ ఉండాలనిపిస్తా ఉంటుంది. కొంచెం మెస్సీగా ఉన్నా కూడా ఏదో అన్ఈజీగా ఉంటుందన్నమాట. అందుకోసం అని చెప్పి కొంచెం అలా క్లీన్ చేస్తున్నాను. ఫస్ట్ చెత్త అంతా కూడా క్లీన్ చేసేస్తే తర్వాత తడిబట్ట పెట్టేస్తే సరిపోతుంది. సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ వీడియోస్ని అయితే అసలు చూడడం లేదండి. ప్లీజ్ ఒక వీడియో మేక్ చేసి పోస్ట్ చేయడం అంటే అది చాలా చిన్న విషయమేం కాదు. కాబట్టి దయచేసి వీడియోని చూడడానికి ట్రై చేయండి. స్కిప్ చేయకుండా మా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూస్తే కొంచెం వాచ్ టైం అనేది నాకు పెరుగుతుంది. మీరు లైక్ చేశారనుకోండి మరికొంతమందికి యూట్యూబ్ అనేది మన వీడియోని రికమెండ్ చేస్తుందన్నమాట. ప్లీజ్ దయచేసి మీ లైక్స్తో నన్ను ఎంకరేజ్ చేయండి. తర్వాత మన చాపింగ్ బోర్డ్ ఉంటుంది కదా, మనం వెజిటేబుల్స్ కట్ చేసుకునేది, దాన్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేయాలి. లేకపోతే బ్యాక్టీరియా అనేది ఫామ్ అయ్యి మనకి రకరకాలైనటువంటి రోగాలు అనేవి వస్తాయి. క్లీన్ చేసినటువంటి క్లాత్ని ఎప్పటికప్పుడు మంచిగా సోప్ వాటర్లో కానీ సర్ఫ్ వాటర్లో కానీ పిండేసి ఆరేసుకోవాలి. దాన్ని అలాగే ఆరేసామనుకోండి చాలా స్మెల్ వచ్చేస్తుంది. ఇటువంటి పనులన్నీ ఎవరు చేస్తారండి? మనమే చేసుకోవాలి కదా. ఇలాంటి పనులు చేశాను అని మనం ఎవరికి చెప్పుకోను లేము. మనం చేయకపోతే ఆ పనులు చేసేటువంటి వాళ్ళు ఉండరు, అంతే కదండి మరి. కానీ కొంతమంది
పిల్లలు లేరు కదా, ఎక్కడ వస్తువులు అక్కడే ఉంటాయి, ఇద్దరు ఇద్దరే కదా, నాలుగు గింజలు ఉడకబెట్టుకొని తింటే సరిపోతుంది అంటారు. ఇద్దరు మనుషులకు చేసిన ఒకటే వంట, అన్ని రకాలు చేయాల్సిందే. ఎక్కడ వస్తువులు అక్కడున్నా వాటికి దుమ్ము పడతాయి. కాబట్టి ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాల్సిందే కదండి. వెట్ క్లాత్తో తుడిచినప్పుడు వాటర్ స్ట్రెయిన్స్ అనేవి ఉంటాయి కదా, అవి పోవడానికి టిష్యూతో ఖచ్చితంగా తుడుచుకోవాలి. అన్ని పనులు చేశాక హ్యాండ్స్ నీట్గా వాష్ చేసుకోవాల్సిందే. తర్వాత ఇప్పుడు పెడుతున్నానండి స్టవ్ మీద పాలు వేడి చేసేసి కొంచెం టీ పెట్టుకొని తాగేదానికి వాటర్ కూడా గిన్నెలో వేశాను. వచ్చినప్పటి నుంచి ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ తాగానమాట. మా వారైతే ఇంకా డ్యూటీ నుంచి రాలేదు కాబట్టి నాకు ఒక్కదాని కోసమే కొంచెం అంత టీ పెట్టుకుంటున్నాను. ఈ టీకి డికాషన్ పెట్టేసి ఈ లోపల ఇప్పుడు కిచెన్ రూమ్ సర్దడం అయిపోయింది కదండి, ఇంకా లివింగ్ రూమ్లోకి వచ్చేసాను. ఇవేంటండి బ్యాగ్స్ షాపింగ్ చేశారా అనుకుంటున్నారా? అబ్బే అదేం లేదండి, ఇవన్నీ నాకు పేటెంట్ హక్కులు ఇవ్వబడినటువంటి పనులు అనమాట. ఐరన్ బట్టలు బీరువాలో సర్దడం అలాంటివన్నీ. రామాయణంలో పిడకల వేటలాగా మధ్యలో దోమల వేట. ఐరన్ బట్టలన్నీ కూడా బీరువాలో చక్కగా నేనే సర్దేయాలి. లేకపోతే ఎన్ని రోజులైనా అది నాకు పేటెంట్ ఇచ్చేశారు కాబట్టి అవి అక్కడే ఉంటాయన్నమాట. మంచిగా అవన్నీ సర్దేశాను. అంతలోపు టీ కూడా కాగిపోయాయి. అవి గ్లాసులోకి వంచుకొని తాగేలోపు అంతలోకి మునక్కాయలు అమ్మే ఆమె ఒక ఆమె వచ్చింది. ఆమె దగ్గరికి వెళ్ళి మునక్కాయలు కొనుక్కొని వచ్చాను. జాజి పూలు కొన్ని పూస్తాయి, అవి కూడా కోసుకొని వచ్చేసాను.
సగం టీ తాగాను ఫ్రెండ్స్. ములక్కాడలు ఆమె వచ్చింది, వెళ్ళేసి ములక్కాడలు తీసుకొచ్చాను. మిగిలిన సగం తాగేసి చక్కగా పూలని తీసుకొని వచ్చేసాను. వెళ్ళాలి, మార్నింగ్ వెళ్ళలేదు అందుకని ఇప్పుడు వాకింగ్ నుంచి వచ్చాక ఫేస్ వాష్ చేసుకుందాము, తర్వాత పూజ కూడా చేసుకుందాము. అప్పుడు ఇంకా నైట్ కావాల్సినటువంటి టిఫిన్కి అంటే చపాతీ పిండి కలపడం అటువంటివన్నీ తర్వాత చూసుకుందాము. Bye friends.
మన తోటలోని కస్టర్డ్ యాపిల్
హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసాను వాకింగ్ నుంచి. ఇంకా ఫ్రెష్ అయిపోయి మిగతా పనులన్నీ స్టార్ట్ చేసుకుంటాను.
వచ్చేప్పటికి సిక్స్ దాటిపోతుంది. తర్వాత త్వరగా స్నానం చేసి దీపం పెట్టుకోవడం, ఫుడ్ ప్రిపేర్ చేసుకొని తినడము, తర్వాత కిచెన్ అంతా సర్ది పెట్టుకోవడంతోనే సరిపోతుందండి. మీ డే కూడా ఇలాగే గడిస్తే నాతో కమెంట్ సెక్షన్లో చెప్పండి. బాయ్.